ఆమె గొర్రె బొచ్చును అవిసె నారను వెదుకును, తన చేతులారా వాటితో పనిచేయును. వర్తకపు ఓడలు దూరము నుండి ఆహారము తెచ్చునట్లు ఆమె దూరము నుండి ఆహారము తెచ్చుకొనును. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును, తన పనికత్తెలకు భత్యము ఏర్పరచును. ఆమె పొలమును చూచి దానిని తీసుకొనును, తాము కూడబెట్టిన ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును. విన్నారు కదూ, ఆ స్త్రీ ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుందో. కష్టపడి పని చేస్తుంది. ఆమె తన భర్త కొరకు, తన బిడ్డల కొరకు దూరము నుండి బజారుకు వెళ్ళి సరుకులు తెచ్చి ఆహారము సిద్ధపరుస్తుంది. ఎంత మంచి సిస్టర్. వాక్యం వింటున్నా నా ప్రియ ఆడబిడ్డలారా, ఇల్లు యొక్క భద్రత మీ మీద ఆధారపడి ఉంది. దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమని? ఆమె గొర్రెబొచ్చును అవిసినారును వెదుకును, తన చేతులారా వాటితో పని చేయును. ఆమె కష్టపడి పని చేసే స్త్రీ గుణవంతురాలు. వర్తకపు ఓడలు దూరము నుండి ఆహారము తెచ్చినట్లు ఆమె దూరము నుండి ఆహారము తెచ్చును. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును, తన పనికత్తులకు భత్యము ఏర్పరచును. బా, what a wonderful sister. ఆమె ఉదయకాలంనే లేస్తుంది, పెందలకడనే లేస్తుంది, టీ కాసి భర్తకిస్తుంది, లేక తన ఇంటి వారికి ఆమె పరిచర్య చేస్తుంది. What a wonderful wife, what a wonderful mother. నా ప్రియ బిడ్డలారా, ఈ మాటలు చెబుతూ ఉంటే మీ అమ్మను కష్టపెట్టాలని కాదు. ఆడబిడ్డలుగా మీరు ఉదయకాలం లేవాలి. నా మాట వినండి. మీ తల్లికి సహాయపడాలి. అంట్లు మీరు తోమాలి. మీరు చేయవలసిన పని మీరు చేయాలి. మగబిడ్డలు, మీరు ఉదయకాలం లేచి మీ తండ్రికి సహాయపడాలి. మీ ఇంటిలో కృపాక్షేమాలు ఉండాలి అంటే యవనస్తులుగా మీరు చేయవలసిన పని మీరు చేయాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ దినాల్లో యవన బిడ్డలు ఏ రీతిగా ఉన్నారు? వాళ్ళ ముఖాల మీదకి సూర్యుడు వస్తేనే కానీ, సూర్యకిరణాలు వస్తేనే కానీ వారు లేవరు. ఎందుచేత లేవడం లేదు? రాత్రుల్లో చాలాసేపు సీరియల్స్ చూసి చూసి అలసిపోయి ఎప్పుడో పడుకుంటారు. ఉదయకాలం లేటుగా లేస్తారు. ఆ తల్లి ఎంత మంచి తల్లి, ఎంత మంచి అమ్మ, గుణవంతురాలు, జ్ఞానవంతురాలు. నా ప్రియ బిడ్డలారా, ఈ మాటలు మీ కొరకే దైవ సేవకునిగా చేస్తున్నాను. మీ వ్యవస్థ మారాలి, మీ జీవితాలు మారాలి, మీ కుటుంబానికి మీరు ఆశీర్వాదకరంగా ఉండాలి అని నేను మనవి చేస్తూ ఉన్నాను. తన పనికత్తులకు కూడా పని ఏర్పాటు చేస్తుంది. ఈమె అనగా ఈ గుణవతి అయిన భార్య తల్లి ఇన్ని పనులు చేసుకుంటూ కొంత సొమ్మును ఆదా చేసి ద్రాక్ష తోట నాటించి దాని కాపును కూడా జాగ్రత్తగా చూసుకుంటూ కష్టపడుతుంది. ఎంత మంచి సిస్టర్! ఈ మాటలు చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. కుటుంబాల్లో ఉన్న ఆడబిడ్డలు గుణము కలిగి జ్ఞానము కలిగి జీవించాలి. దీని ద్వారా మనము గ్రహించేది, గుణవతి అయిన భార్య తన క్షేమము చూసుకోక తన భర్త తన బిడ్డల యొక్క క్షేమాన్ని చూసుకుంటుంది. భర్త బిడ్డలు తల్లి యొక్క భార్య యొక్క క్షేమాన్ని చూడవలసిన ఆవశ్యకత ఉంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను.